ప్రకాశం జిల్లా టంగుటూరు మహాత్మా జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాల ఉపాధ్యాయులు, ప్రిన్సిపల్ నిర్లక్ష్యం. ఐదవ తరగతి విద్యార్థికి తీవ్ర గాయాలు. వివరాల్లోకి వెళితే టంగుటూరు మండలంలోని మహాత్మా జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాలలో ఐదో తరగతి చదువుతున్న విద్యార్థితో పని చేపిస్తున్న క్రమంలో కాగే కాగే పాలు విద్యార్థి మీద పడటంతో విద్యార్థికి తీవ్ర గాయాలైన విద్యార్థిని ఆరాధ్య హాస్పిటల్కి తరలించి చికిత్స చేస్తున్నారు.
కృష్ణ పట్టుకో. చిన్న చిన్నగా మాట్లాడు.
ఇప్పుడేమంటున్నారు సార్?
ఇప్పుడు మినిస్టర్ గారు చెప్పారంటండి, రూమ్స్ తీసుకెళ్తే డాక్టర్ ఫోన్ చేస్తారంట, ట్రీట్మెంట్ ఇస్తున్నారని చెప్పారు. దాన్ని మీరు వచ్చిన తర్వాత అదే అబ్బాయిని తినివ్వండి.
ఎందుకు వెళ్ళాడు అక్కడికి? ఎందుకు వెళ్ళాడు?
ఇక్కడ ఏం జరిగిందంటే అండి, కూర్చొని చెప్తాను. మామూలుగా పాలు కింద దించి పెట్టారు, నటకా నుంచి కింద అన్నం వడ్డించే కాడ పెడితే పిల్లలు మామూలుగా పీటీ సార్ పైనుంచి పిలుచుకొని వస్తున్నారు. అమ్మ ఏం భయపడద్దు, కంగారు పడద్దు, మంట మాత్రమే లేదు, కొంచెం.
ఏం లేదు. ఏం లేదు, ఇదిగో పట్టు.